పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని అంగడిపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యటించారు. గ్రామానికి చెందిన గిరికేల మల్లేశం, మహేశ్వరి దంపతుల నివాసంలోన సన్నబియ్యంతో తయారు చేసిన భోజనం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలే కాకుండా కొత్త పథకాలను అమలు చేసి నిరుపేదలకు అండగా నిలుస్తుందన్నారు. ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు అండగా గెలుస్తుందని అన్నారు. సన్న బియ్యంతో నిరుపేదలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్, జిల్లా గ్రంథాలయ బోర్డు చైర్పర్సన్ సుహాసిని రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా నాయకులు హనుమన్న గారి నరేందర్ రెడ్డి, వెల్దుర్తి మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తల్లారి మల్లేష్, వెల్దుర్తి టౌన్ అధ్యక్షులు హౌస్లా మల్లేష్, ముక్తాబాయి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఆర్థిక హోదా, సామాజిక హోదా, రాజకీయ హోదాలు కల్పించే ప్రయత్నమే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఏ కుటుంబానికో పరిమితమైనటువంటి పార్టీ కాదు ఇది. అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు మంచి హోదాల్లో బతికే అవకాశం ఇచ్చే పార్టీ కాంగ్రెస్. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఒక బీసీ నాయకుడు మహేష్ అన్న పిసిసి అధ్యక్షుడు కాగలిగిండు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడుగా మల్లికార్జున ఖార్గే గారు ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి కాగలిగిండు. మరి ఈరోజు నేను అడుగుతున్న బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ నాయకత్వాన్ని, మీ పార్టీకి అవకాశాలు ఉన్నాయా? ఇంకో వచ్చే వంద సంవత్సరాలన్నా ఒక బీసీ బిడ్డకు మీరు కా మీ పార్టీ పగ్గాలు ఇచ్చే అవకాశం ఉందా? దానికి సమాధానం ఉందా మీ దగ్గర? లేదు. కానీ మేము ప్రతి ఒక్క పేద బిడ్డను, ప్రతి వర్గాన్ని, ఈరోజు మెట్టు సాయి కుమార్ గారు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి, పార్టీ కొరకు శ్రమించిండు. పార్టీ ఆయన కష్టాన్ని గుర్తించి మరి ఇవాళ ఆయన సామాజికంగా కూడా రాజకీయంగా కూడా ఇలా హోదా కల్పించి మన ముందరికి పంపించి మన కార్యక్రమాలు నిర్వహించే స్థాయికి పంపించి, ఇది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్లకు, కాంగ్రెస్ పార్టీకి అధికారం పెట్టి కట్టబెట్టిన ప్రతిసారి పేదోడు బలోపేతం అవుకుంటూనే వచ్చింది. ఎలా ఆర్థికంగా కాంగ్రెస్ పార్టీ బలంగా లేకపోవచ్చు, ఇన్ని సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ సొంత ఖాతాలో డబ్బులు లేవు. కానీ నిన్న మొన్న వచ్చిన బీఆర్ఎస్ పార్టీ వేల కోట్ల రూపాయలు ఇవాళ వాళ్ళ పార్టీ ఖజానాలు ఉన్నాయి.
పదిహేను వందల కోట్లు.
పదిహేను వందల కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
కాంగ్రెస్ పార్టీ రెండు కోట్ల ఆరు లక్షలు.
రెండు కోట్ల ఆరు లక్షలు ఎక్కడ, పదిహేను వందల కోట్లు ఎక్కడ?
యాభై ఏడు సంవత్సరాలు అధికారులు.
ఇది పరిస్థితి మనది. అంటే సమాజం పట్ల, పేదల పట్ల ఆలోచించి తత్వం కానీ నా పార్టీ, నా కుటుంబము ఖజానాలు నింపుకోవాలి. ఎలా మీరు స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ కుటుంబానికి వారసుడు రాహుల్ గాంధీ గారు, మరి వాళ్ళు స్వాతంత్రం రాకముందే సంపన్నులు. మరి ఈరోజు మరి అన్ని ఆడంబరాలను పక్కన పెట్టి, విలాసాలను పక్కన పెట్టి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు నడిచిండు పేద ప్రజల కొరకు, పేద ప్రజల కష్టాలను తెలుసుకోవడానికి. ఇవన్నీ గురు ఇవన్నీ తిరిగిండు కాబట్టే వాళ్ళకి ఏమేమి కావాలనో ఆలోచనల నుంచి పుట్టుకొస్తున్నాయి ఈ పథకాలన్నీ. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కులగణన చేయాలని మొట్టమొదటిసారిగా దేశంలోనే చెప్పినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎస్సీ కేటగరైజేషన్కు మరి బిల్లు రూపంలో ఆమోద ముద్ర వేసిందే కాంగ్రెస్ పార్టీ.
నేను ఆర్డర్ వచ్చింది.
నిన్ననే స్వయంగా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జీవో కాపీని మరి దామోదర్ రాజనరసింహ గారి మంత్రి గారి చేతుల మీదకి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా చూస్తే ఏంటంటే
ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మరి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా మరి ఎన్ని దఫాలుగా ఎన్ని హామీలు ఇచ్చినా ఆ హామీలను తూచా తప్పకుండా నెరవేర్చారు కాబట్టి ఇన్నేండ్ల చరిత్రలో కూడా మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు ఎప్పుడూ అండదండలు అందిస్తున్నారు. ఆ దిశగా ఈనాడు మరి మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మళ్ళీ పార్టీ అధికారంలోకి వచ్చింది. వారు ముఖ్యమంత్రిగా వారు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో ఆ హామీలో భాగంగా ఈ సన్నబియ్య పంపిణీ కూడా ఒక హామీ. అయితే గతంలో కూడా మనం బియ్యం పంపిణీ మరి గతంలో కూడా చేసుకోవడం జరిగింది. ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి మనం బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది ఉంది. దానికి కూడా మరి బీజం వేసింది మరి అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. ఆ తర్వాత మరి వచ్చిన తెలుగుదేశం పార్టీ దాన్ని రెండు రూపాయల కిలో బియ్యం రూపంగా మరి అమలు చేయడం జరిగింది. ఆ తదుపరి వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా మరి దొడ్డు బియ్యాన్ని పంపిణీ చేయడం ద్వారా ఏ ఉద్దేశంతో అయితే పేదలి ఆ పేదల ఆకలి తీర్చాలని ఏ ఉద్దేశంతో అయితే బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టుకున్నామో ఆ ఉద్దేశం నెరవేర్చక ఆ బియ్యాన్ని పేద ప్రజలు తినలేక వాటిని మరి వారికి ఇచ్చిన ఉద్దేశం నెరవేర్చకుండా అవి మరి అతి తక్కువ ధరకే మరి వారు మిగతా వారికి ఇచ్చి అబ్దాకలతో ఉండటం చూసే మరి ఈ మరి మన రాహుల్ గాంధీ గారు వారి పాదయాత్రలో భాగంగా ఈ విషయాలు తెలుసుకొని తప్పకుండా మరి మనం ఏ ఆశయంతో బియ్యం పంపిణీ చేస్తున్నామో మరి ఆ ఆశయం నెరవేరాలంటే ఉచితంగా సన్న బియ్యం పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మరి దాన్ని మనం ఆచరణలోకి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ మల్లేష్ గారి కుటుంబం ఈరోజు మరి ఆ సన్న బియ్యం తీసుకున్న సంతోషంతో మమ్మల్ని భోజనానికి ఆహ్వానించడం జరిగింది. మరి మేము ఈ రోజు వచ్చి వారి ఇంట భోజనం చేసి మరి అన్నదాత సుఖీభవ అంటే ఈ కుటుంబానికి మాత్రమే కాదు, మరి ఏదైతే దానికి మరి బీజంగా సన్నబియ్యం పంపిణీ చేసినారో మన రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ దీవెనలు ప్రజలందరి దీవెనలు ఉంటాయని తెలియజేస్తూ, అదేవిధంగా నేను ఒక చిన్న కవిత కూడా చెప్దాం అనుకుంటున్నా.
సన్న బియ్యంతో పేదల ఆకలి తీర్చి సంక్షేమ పథకాలతో సము సమున్నతంగా నిలిపి అందలేని ఎత్తులను చేరే మెట్ల దారులు నిర్మిస్తూ పొందలేమనుకున్న లక్ష్యాలను రాచబాటలు వేస్తూ అసాధ్యమనుకున్నవి సుసాధ్యం చేస్తూ అందరి ఆశలు తీరే అవకాశాలు కల్పిస్తూ వెనుకబడిన వారిని ముందుకు నడిపేందుకు ఎన్నెన్నో ప్రజామోద పథకాలతో వడివడిగా అడుగులు వేస్తూ కదులుతున్న ప్రజాప్రభుత్వ పాలన లక్ష్యం ప్రజా పంపిణీ వ్యవస్థ పునరుజ్జీవన, బడుగు బలహీన వర్గాలకిదే ఆలంబన, ప్రజాపాలనకుంటుంది ప్రజలందరి దీవెన. అంటే సన్నబియ్యం పంపిణీ పథకం మాత్రమే కాదు, ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవి వందకు వంద శాతం నెరవేర్చడమే కాదు, ఇంకా రానున్న కాలంలో కూడా ఆయా సమయానుకూలంగా ప్రజలకు ఏది అవసరం, ఏ సమ ఎలాంటి పథకాలు మనము తయారు చేసి ఆ పథకాలను అమలు చేస్తే ప్రజలు, పేదలు, బడుగు బలహీన వర్గాల యొక్క ఆర్థిక స్వాతంత్రం కానీ, సమసమాజ స్థాపన కానీ, ఉద్యోగావకాశాలు కానీ, ఏ రకమైన పథకాలతో.
నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు రాజిరెడ్డి గారికి, అదేవిధంగా నరేందర్ రెడ్డి గారికి, సుహాసిని రెడ్డి గారికి మరియు మహేష్ రెడ్డి గారికి, నా తోటి వచ్చినటువంటి నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నేడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ప్రతి ఇంట, ప్రతి నోట, ప్రతి వాడల, ప్రతి గ్రామంలో వచ్చే విధంగా ప్రతి వ్యక్తిని తన కుటుంబ సభ్యునిగా నేను చూసుకుంటాను. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడో తేదీన తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినప్పుడు తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు మాట అన్నారు, ప్రతి ఇంటికి నేను పెద్ద కొడుకుని అవుతా, ప్రతి ఇంటికి నేను కుటుంబ సభ్యుని అవుతా అని చెప్పి. తద్వారానే ఇంతకు మునుపు మనము సన్నబియ్యం ఇంట్లో వండుకునేది సంక్రాంతి అప్పుడు, దసరా అప్పుడు, దీపావళి అప్పుడు, అదేవిధంగా ఉగాది అప్పుడు మాత్రమే. ప్రతి ఇంట్లో సంక్రాంతి ప్రతిరోజు ఉండాలి, ప్రతి పేదవాడి ఇంట్లో ఉగాది ప్రతిరోజు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి పేద కుటుంబానికి సన్న బియ్యం ఇచ్చే భూత కార్యక్రమం చేపట్టినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఎంతోమంది ముఖ్యమంత్రి చూస్తూ ఉంటాం, కానీ చెప్పిన మాటను వంద శాతానికి నెరవేర్చే విధంగా ఉన్న ముఖ్యమంత్రి ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారు మాత్రమే. సన్నబియ్య కార్యక్రమం అంటే ఇంటి పెద్ద కొడుకు మాత్రమే చేయగలిగే కార్యక్రమాన్ని ఒక కుటుంబ సభ్యునిగా, కుటుంబ పెద్దగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ప్రతి పేదవాడి ఇంటిలో నేను భాగస్వామి అవుతున్న ఉద్దేశంతో ఈ సన్నబియ్య కార్యక్రమం చేపట్టినందుకు ముఖ్యంగా నేడు నర్సాపూర్ నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని గ్రామంలో మన మల్లేశ్వరం గారి, మహేశ్వరి గారి యొక్క ఆహ్వానం మేరకు మేమందరం వచ్చి రావడం జరిగింది. ఈ ఇంట్లో వారు వచ్చి ఇచ్చిన ఆతిథ్యానికి వారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కానుకని మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఆ కుటుంబ సభ్యులు ఎప్పటికీ మేము మర్చిపోని విధంగా మేము ఎప్పుడు వారి కుటుంబ సభ్యులుగా ఉంటామని కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రం నలువైపులా సన్నబే కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి, ప్రతి వాడకు, ప్రతి ఇంటి యొక్క పెద్ద కొడుకు యొక్క వ్యవస్థకు కాపాడే విధంగా రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రతి కార్యక్రమానికి చేదోడువాదోడుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉండాలని కోరుకుంటూ పెద్దలు రాజిరెడ్డి గారు ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ ఇంటి